Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఒక చిన్న యాక్టివిటీ అండి. చిన్నపిల్లలకి ఈ paper fan ఆడుకోవటానికి చాలా బాగుంటుంది, చాలా సరదాగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే మా బాబు కోసం చేశాను. నేను ఇది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. మనం బొమ్మలు కొనిస్తుంటాం కదా, అలా బొమ్మలు కొనించే బదులు ఇలాంటివి చేసిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చిన్నపిల్లలైతే. చిన్నతనంలో ఉన్నప్పుడు మనం కూడా ఇలాంటి పేపర్ ఫ్యాన్స్ చేసుకుని ఆడుకునే ఉంటామండి. అలాంటి టైప్లో ఇది ఒక వేరే మోడల్ అనమాట. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న కలర్ పేపర్స్ అయితే నేను ఇలా చేసి చూపిస్తున్నాను మీకు. మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే మా బాబు కోసం చేశానన్నమాట. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక పర్పుల్ పేపర్ తీసుకున్నా కదండి, దాన్ని నేను హాఫ్ హాఫ్గా కట్ చేశాను నిలువుగా. అది కూడా దాన్ని చిన్నగా ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. అవి రెండింటిని కూడా మనం ఇలా కంప్లీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ రెండింటిని కూడా మనం గమ్ వేసి జాయింట్ చేసుకోవాలన్నమాట. రెండింటిని కలిపి జాయింట్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన పేపర్ని ఇప్పుడు మనం కదలకుండా స్టిక్ చేసుకున్నామండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ మీ దగ్గర ప్లాస్టరు ఏదైనా స్టిక్కర్ లాంటిది ఉన్నట్టయితే మీరు దాన్ని యూజ్ చేసుకోండి. ఒక చిన్న పేపర్ తీసుకొని గమ్ అంటించేసుకున్నానండి ఇక్కడ. ఇలా స్టిక్ చేసేసాను అనమాట దాన్ని కదలకుండా కొంచెం. ఇప్పుడు మనం గ్రీన్ పేపర్ తీసుకున్నాం కదండి. ముందుగా మనం పర్పుల్ కలర్ ఉంది కదండి, ఆ కలర్ ఎంత హైట్ ఉందో అంత హైట్ నేను ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నాను. మీరు ఒక సెంటీమీటర్ ఎక్కువగానే కట్ చేసుకోండి. కట్ చేసిన దాన్ని నేను మళ్ళీ రెండు భాగాలుగా చేసుకుంటున్నానండి ఇక్కడ. ఇప్పుడు నేను ఈ పర్పుల్ పేపర్ని కొంచెం గమ్ వేసి ఫోల్డ్ చేస్తున్నానండి గ్రీన్ పేపర్లో పెట్టి, ఎందుకంటే కొంచెం కదలకుండా ఉంటుందనేసి కొంచెం గమ్ వేసి ఫోల్డ్ చేస్తున్నాను. అది మనకు వచ్చేసి స్టిక్ మాదిరిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను గ్రీన్ కలర్ పేపర్తో ఫోల్డ్ చేస్తున్నాను కదా.
నెమ్మదిగా కొంచెం ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు నా కొంచెం గమ్ వేసేసి దాన్ని అతికించిన, ఎందుకంటే అక్కడ కొంచెం కదలకుండా ఉంటుందనే ఉద్దేశంతో నేను కొంచెం గమ్ వేసాను అనమాట. అది పెట్టేసి ఫోల్డ్ చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. మీరు కూడా వీలైతే అలానే ట్రై చేయండి. ఈజీగానే ఉంటుందండి. కొంచెం ఒక 2-3 చేస్తే ఈజీగా అలవాటు అవుతుంది. ఫస్ట్ టైం అంటే కొంచెం వచ్చి రానట్టుగానే ఉంటుంది, ట్రై చేయాలంతే. ముందుగా మనం గ్రీన్ పేపర్ని 2 పీసెస్గా చేసాం కదండి, దాంట్లో ఒకటి తీసుకుంటున్నాము. ఎందుకంటే మనకి ఇప్పుడు సపోర్ట్ కోసం అనమాట. మనం ఫ్యాన్ ఇప్పుడు మనం చేస్తున్న paper fan ఉంది కదా, దాన్ని ఓపెన్ క్లోజ్ చేసుకోవడానికి అనమాట సపోర్ట్గా ఉంటుంది ఇది. ఈ పేపర్ని ఇప్పుడు ఫోల్డ్ చేసిన పేపర్ని జస్ట్ దానిపైన పెట్టి రోల్ చేయాలా. టైట్గా కాకుండా కొంచెం లూజ్గా చేయండి, మరీ టైట్గా చేయకూడదు. జస్ట్ దానికి సేమ్ సైజులో రోల్ చేసి గమ్ వేసి చివరన మాత్రమే గమ్ వేయండి. చూడండి, అలా ఫ్రీగా మూవ్ అవ్వాలన్నమాట. నేను ఎలా మూవ్ చేసి చూపిస్తున్నాను.
ఎక్స్ట్రా అటాచ్ చేసిన పేపర్.
అలాగా అప్ అండ్ డౌన్ అనేది ఫ్రీగా మూవ్ అవ్వాలి. ఇప్పుడు మనం ఒక చిన్న 2 థ్రెడ్స్ లాంటివి ఉంటే తీసుకోండి మీరు. పైన మనం ఫోల్డ్ చేసినటువంటి పర్పుల్ పేపర్కి నేను చివర్లో ఆ థ్రెడ్ అనేది అతికిస్తున్నాను. మన దగ్గర స్టిక్కర్ లాంటివి ఏమైనా ఉంటే అతికించుకోవచ్చు మీరు, లేదంటే ఇలా సింపుల్గా గమ్తోనే అతికిచ్చేసేయండి. అటు చివర ఇటు చివర నేను థ్రెడ్ని అయితే గమ్ వేసి అతికిచ్చేస్తున్నాను. ఇక్కడ ఒక 2 మినిట్స్ ఆరనివ్వండి, మరి వెంటనే చేయకండి. ఇప్పుడు నేను కొంచెం చూడండి, అటు ఇటు ఓపెన్ చేయడానికి చాలా ఈజీగా ఉండాలా, కానీ ఒక 2 మినిట్స్ వదిలేయండి అలాగే. ఆరిన తర్వాత మరి ఆ థ్రెడ్స్ని ఆ గ్రీన్ పేపర్ ఉంది కదండి, దానికి మనం ఒక ప్లాస్టిక్ స్టిక్కర్స్ లాంటివి ఏమైనా ఉంటే మరి దాన్ని తీసుకుని అతికిచ్చేసేయచ్చు మీరు. జస్ట్ నేను నిలపడానికి ఇక్కడ గమ్ వేస్తున్నాను. మీకు డైరెక్ట్గా మీరు ప్లాస్టర్స్ అలాంటివి ఏమైనా ఉంటే అతికిచ్చేసేయచ్చు మీరు.
నేనైతే వైట్ టేప్తో అతికిచ్చేస్తున్నానండి, కదలకుండా వాటిని. థ్రెడ్స్ అనేది కదలకుండా టైట్గా అతికిచ్చేస్తున్నాను. అంటే మనం పైన పేపర్ మాత్రం టైట్ అవుతుంది. అలా అతికించిన తర్వాత మనం మిగిలినటువంటి థ్రెడ్ని కట్ చేసుకోవచ్చు. కానీ ముందుగా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, ఓపెన్ అవుతుందా లేదా ఫ్రీగా అనేసి. కొంచెం ఒక 2-3 మినిట్స్ పక్కకు వదిలేయండి, ఎందుకంటే ఆ థ్రెడ్ అనేది గమ్ వేసాం కదా, అది ఊడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం ఆరిన తర్వాత మీరు ప్రయోగం చేయండి అలా ఓపెన్ చేయడానికి. వీలైతే ఇప్పుడు ఇంకొకటి మనం దానిపైన మనం ఇంకొక పేపర్ మిగిలింది కదా, దానిపైన ఆ ప్లాస్టిక్ మనం ప్లాస్టర్స్ వేసాం కదా, అది కనిపించకుండా ఉండటానికి ఇంకొక పేపర్ని అతికించుకోండి పైన వీలైతే. అలా అతికించుకోవడం వల్ల ఇంకొక పేపర్ని మనకి ఆ ప్లాస్టర్స్ అనేది కనిపించకుండా కవర్ అవుతుంది అన్నమాట. మనం 2 సైడ్స్ ప్లాస్టర్స్ కూడా వస్తాయండి, మీరు అలాంటివి ఉన్నట్టయితే వాటిని యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్లాస్టర్ ఉంది కాబట్టి ఉన్న దాంతోనే గమ్తోనే అతికిచ్చేస్తున్నాను ఇక్కడ నేను. ఉన్న వాటితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. లేని దానికోసం ఏమి పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది ఇది. మనం అప్పట్లో పేపర్ ఫ్యాన్స్ చేసుకునే వాళ్ళం కదా, విసనకర్ర మాదిరిగా బాగుంటుంది. చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఈజీగా మూవ్ అవుతుంది కదా. కొంచెం ఆరని ఇచ్చిన తర్వాత మీరు దీన్ని టెస్ట్ చేయండి ఓపెన్ క్లోజ్ చేయడానికి. వెంటనే చేస్తే ఊడిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఇంతేనండి, చూసారు కదా paper fan ఎలా చేశానో.
చూసారు కదా, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మీరు కొంచెం డెకరేషన్ కోసం మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే, నేనైతే ఇక్కడ బటర్ఫ్లై లాగా చేసుకుంటున్నాను, జస్ట్ డెకరేషన్ కోసం అనమాట. మీరు అలానే ప్లెయిన్గానే యూస్ చేయొచ్చు, లేదు అంటే మీకు నచ్చినట్టుగా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. హార్ట్ సింబల్ కావచ్చు, ఇంకేదైనా ఫ్లవర్ కానీ అలా ఏమన్నా సరే డిజైన్స్. నేను ఇక్కడైతే బటర్ఫ్లై లాగా చేసుకున్నానండి ఇక్కడ.
ఇప్పుడు నేను ప్లెయిన్ పేపర్తో బటర్ఫ్లై చేసుకున్నాను. మీరు స్కెచ్ పెన్తో దానిపైన డ్రా లాంటివి చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి నేను చేసిన పేపర్ విసనకర్ర. చిన్నపిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్లో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.